ఈరోజు ఓకేనా? ఈరోజు sangareddy district hospital లో యూడిఐడి క్యాంప్కి రావడం జరిగింది. ఇక్కడ అసెస్మెంట్స్ ఏవైతే పర్సన్స్ విత్ డిసబిలిటీస్కి అసెస్మెంట్స్ జరుగుతున్నాయో ఆ క్యాంపు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మనకి జిల్లాలో లాస్ట్ వీక్ ఆల్మోస్ట్ ఒక twelve hundred and forty nine applications పెట్టుకున్న వాళ్ళకి స్లాట్స్ ఇచ్చేదానికి పెండింగ్ ఉండగా, ఇప్పటికి లాస్ట్ వన్ వీక్లో ఆ స్లాట్స్ అన్నీ ఇచ్చి మనకి ఇంకా సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ది పెండింగ్ అనేది ఉంది. So every week three dates, Tuesday, Thursday and Saturday అనేది సూపరింటెండెంట్ గారు డాక్టర్స్ అందరూ అవైలబిలిటీ ఉండేలాగా చూసుకుంటూ మనకి పర్ డే మినిమం ఒక హండ్రెడ్ మెంబర్స్ పేషెంట్స్ది స్లాట్స్ మనం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా టెస్ట్ అనేది చేస్తున్నాము. ఆ టెస్టింగ్ అయిపోయిన వెంటనే వాళ్ళ డేటా అసెస్మెంట్ ఏదైతే ఉంటుందో మనము ఆన్లైన్ ఎంట్రీ చేసుకొని దాని ప్రకారం అది సదరం డేటా కూడా మనం ఎంటర్ చేసుకొని వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వడానికి మనము స్టెప్స్ అనేది తీసుకుంటున్నాము. సో ఈరోజు బేసిక్లీ ఇక్కడ స్ట్రీమ్లైన్ చేయడానికి ఇంకా ఫెసిలిటీస్ అనేది ఎవరైతే పీడబ్ల్యూడీస్ క్యాంప్కి వస్తూ ఉన్నారో వాళ్ళకి కొంచెం ఫెసిలిటీస్ కల్పించడానికి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. త్వరలో ఉన్న పెండెన్సీ అంతా కూడా ఇంకా క్యాంప్ మోడ్ ఇంక్రీజ్ చేసి ఆ పెండెన్సీ అంతా కూడా క్లియర్ చేయడానికి స్టెప్స్ తీసుకుంటామనేది తెలియజేస్తున్నాము.